గ్రిల్డ్ చికెన్కి ఎలా చేయాలో కావాల్సిన పదార్థాలు తయారు చేసే విధానం ఇప్పుడు చూద్దాం. ముందుగా తీసుకున్నది 1.5 kg chicken. దానికి కావాల్సిన పదార్థాలు 2.5 స్పూన్స్ కారం, 2 స్పూన్స్ ధనియాల పొడి, 1.5 spoon garam masala, 1 spoon pepper powder, 1 spoon jeera powder, half spoon పసుపు, ఉప్పు తగినంత. దాని తర్వాత 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 కప్ పెరుగు, హాఫ్ నిమ్మకాయ అండ్ చికెన్ కబాబ్ పౌడర్. 1.5 కేజీకి మనకి 30 గ్రామ్స్ కబాబ్ పౌడర్ సరిపోతుంది. మీకు కావాల్సింటే ఇంకొంచెమైనా ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు, మీ టేస్ట్ తగ్గ. ఇప్పుడు ఇందులో కలిపే విధానం చూద్దాము. ముందుగా తీసుకున్న పౌడర్స్ అన్నీ కూడా ఇందులో వేసేయాలి. తర్వాత కబాబ్ పౌడర్ మొత్తం మొత్తం మిక్స్ చేసుకోవాలి, ముక్కలకి బాగా పట్టేలా. దాని తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, పెరుగు. సో ఒకవేళ కనుక మనం మిక్స్ చేసుకున్నది కనుక తక్కువ అయితే ఇంత క్వాంటిటీ కార్న్ఫ్లవర్ యాడ్ చేయొచ్చు. ఇప్పుడు లాస్ట్లో నిమ్మకాయ పిండుకుందాం. సో ఫైనల్గా ఈ విధంగా మనము మ్యారినేట్ చేసుకోవాలి. మ్యారినేట్ చేసుకున్న తర్వాత ఫ్రిడ్జ్లో 1 to 2 hours వరకు పెట్టుకోవాలి. Minimum 1 hour, maximum like 2 hours or ఇంకా ఎక్కువ, అది మీ ఇష్టం. ఇంకా జ్యూసీగా రావాలి అనుకుంటే ఎంతసేపు మ్యారినేట్ చేసుకున్నా పర్వాలేదు. సో మనం ఇప్పుడు ఫ్రిడ్జ్లో నుంచి తీసాము. ఫ్రిడ్జ్లో నుంచి తీసిన తర్వాత ఇలా ఉంటుంది చికెన్. దాని తర్వాత యాక్చువల్లీ మనం ఇప్పుడు చేస్తున్న గ్రిల్డ్ చికెన్ వచ్చేసి మైక్రోవేవ్ ఓవెన్లో ఇలా మనకి ఆల్రెడీ గ్రిల్డ్వి ఉంటాయి కాబట్టి దీనిపైన ఇప్పుడు మనం అన్ని ప్లేస్ చేసేసుకుంటున్నాం. సో గ్రిల్డ్ పైన పెట్టేసిన తర్వాత ఇప్పుడు ఓవెన్లో ప్లేస్ చేసేయాలి. క్లోజ్ చేసిన తర్వాత ఇక్కడ మనము grill plus micro grill select చేసి 10 minutes select చేసి స్టార్ట్ చేసుకోవాలి. సో ఇప్పుడు మనము ఇందాక పెట్టినది తీసాము. 10 minutes అయిపోయిన తర్వాత తీసి బయట పెట్టుకొని మళ్ళీ ఆయిల్ బ్రషింగ్ చేసుకోవాలి ఒక్కొక్క పీస్ పైన. ముందు మనం ఆయిల్ అప్లై చేసుకోము. 10 minutes అయిన తర్వాత తీసి తర్వాత ఆయిల్ అప్లై చేసుకుంటాము. ఇప్పుడు మళ్ళీ పీసెస్ టర్న్ చేసుకోవాలి. టర్న్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి ఆయిల్ అప్లై చేయాలి. సో అంతా బాగా అప్లై చేసుకోవాలి. మళ్ళీ మనము ఓవెన్లో ప్లేస్ చేసేసుకోవాలి.
అది కరెక్ట్గా పెట్టుకున్న తర్వాత మళ్ళీ మనము grill plus micro grill select చేసి 10 minutes plus 10 minutes 20 minutes select చేసుకొని స్టార్ట్ చేసుకోవాలి. సో అది మళ్ళీ మనకి గ్రిల్ అవుతూ ఉంటుంది. సో ఫైనల్గా గ్రిల్డ్ చికెన్ రెడీ. మనం ఓవెన్ నుంచి తీసిన తర్వాత ఇలా ఉంటుంది.
Please like and subscribe for more videos.